ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకు అని అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే ప్రేక్షకులకి అలలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మా స్ఫూర్తిని కోరుకుంటున్నాం మనం ఈరోజు డిసెంబర్ మాస ఫలితాలు డిసెంబర్ మాస ఫలితాలు పర్టికులర్గా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే పర్టికులర్గా మీ రాశి వారికి రాశి తెలిస్తే రాశి చూసుకోండి లేదు లగ్నం తెలుసు అనుకుంటే లగ్నం చూసుకోండి అసలు గ్రహాలు ఏ విషయాలకి మీకు సపోర్టివ్గా ఉన్నాయి నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా అనే అంశాలు మరియు ఏ దేవతారాధన ఎటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటాము అనే అంశాలు మనం చెప్పుకుంటున్నప్పటికీ చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులు తామవారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ మేషన్ నుంచి చూసుకుంటే మిథు మీనంలో శని కుంభంలో రాహు సింహరాశిలో కేతువు అండ్ మిథునంలో మనకి గురువు అంటే కర్కారకంలో వక్రించుకుంటూ మిథునంలోకి వస్తున్నటువంటి గురువు అదేవిధంగా వృచ్చిక రాశిలో రవి కుజ శుక్రులు ఉన్నారు కాకపోతే ఈ కుజుడు ఏడవ తేదీ నుంచి మారిపోతున్నాడు తులలో ఉన్నటువంటి బుధుడు అదే రోజు వృక్షికంలోకి వస్తున్నాడు రవి పదహారో తేదీ ధనస్సులోకి వెళ్ళిపోతున్నాడు రవి కుజులు ధనస్సు రాశిలో కలిసి ఉంటున్నారు అదే విధంగా శుక్రుడు ఇరవై తేదీకి మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని రాశుల వారికి ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకుందాం కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ రాశిలో రాహు యొక్క సంబంధము సప్తమ స్థానంలో కేతువు కాబట్టి ఇది ఏంటంటే లగ్న సప్తమ స్థానాలు ఎవరైతే ఏవైతే ఉన్నాయో ఇవి పర్టికులర్గా వివాహ సంబంధించినటువంటి విషయాల్ని నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయి కాబట్టి వివాహం విషయము కొన్ని ఊహించుకొని అంటే ఆ కొన్నిసార్లు ఏమేమో పని ఏదో అయిపోద్దేమో కూడా కొన్ని భయాందోళన దీనికి ఏమీ లేదు చాలా సింపుల్ టెక్నిక్ మీరు ఓం దుమ్ దుర్గాయ నమ నామస్మరణ చేయడం ఖచ్చితంగా బాగుంటుంది ఇక ఫినాన్షియల్ గా చూసుకుంటే శని ఎలాంటి నడుస్తుంది శివుడి దగ్గర దీపారాధన చేయడము లేనట్లయితే నూనె ఆయిల్ దానంగా ఇవ్వడము పేదవాళ్ళకి అది ఏదైనా చిన్న చిన్న వస్తువులు దానంగా ఇవ్వడం ద్వారా కూడా ఎల్నాడు సరే ప్రభావం తగ్గుతుంది బట్ కొంచెం ఈ ఇన్వెస్ట్మెంట్స్ మనీ విషయంలో ఎక్కడెక్కడో ఇన్వెస్ట్మెంట్ చేసి కొంత టైట్ అవడం అనేటువంటి చూపిస్తున్నాయి బట్ ఇక్కడ ఏంటంటే వివాహ సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా కేర్గా ఉండాలి ప్రాపర్టీస్ కోసం ట్రై చేసేటువంటి వారికి ప్రాపర్టీస్ ఎప్పటి నుంచి కొనుగోలు అనుకునేటటువంటి వారికి అనుకూలమైన వాతావరణం ఉంది ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసేటువంటి యోగం కనబడుతుంది బలంగా అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ సప్తమ స్థానంలో కేతు ఉన్నందుకు వివాహం కోసం కాస్త ఎక్కువ ఇబ్బంది పడేటువంటి వారు మీరు గణపతిని ఎక్కువగా ధ్యానించండి అలాగే గణపతి ధ్యానంతో పాటు ఓం మాంగళ్య సూత్ర శోభిత కందరాయ అనే మంత్రం చేయండి కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్న రాహు సప్తమ కేతు ఉన్నందుకు గోచారంలో వివాహ సంబంధించినటువంటి విషయాలు అంత అనుకూలంగా లేవు దీనికి రాహుకేతువు దగ్గర దీపారాధన చేయడం చేస్తూ ఉండాలి కొత్త ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి కాకపోతే ఉన్న అయితే ఉద్యోగం ఒకటే కాకుండా వ్యాపారం కూడా చేయాలనే ఆలోచన కూడా పెరుగుతూ ఉంటుంది కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో ఈ ప్రమోషన్స్ వచ్చే విషయాల్లో పోలీగ్స్ తో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడం కూడా చూపిస్తుంది చెప్పాలంటే మార్పు కూడా చూపిస్తుంది ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన విష్ణు ఆరాధన చేయండి అనే విధంగా బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే గోచారంలో గ్రహస్థితి బాగోలేదు కానీ మన జన్మజాతకంలో బాగుంది అప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అసలు జన్మజాతకంలో చూసి ఎటువంటి అంశాలు మనం నిర్దిష్టంగా అంటే ఇది ఇలా చేస్తే బాగుంటుందని చెప్పొచ్చు అంటే ఖచ్చితంగా చెప్పవచ్చు మరి గోచారానికి జన్మజాతకానికి ఏంటంటే గోచారం ఇన్స్ కాలం మనం ఒక పని చేస్తున్నాం ఒక బిజినెస్ చేస్తున్నాం మార్కెట్ లో దానికి డిమాండ్ ఉంది అన్నప్పుడు మనం ఎలా చేసినా బిజినెస్ వెళ్ళిపోతూ ఉంటుంది ఎందుకంటే దానికి డిమాండ్ ఉంది అంటే ఉదాహరణకి కోవిడ్ టైంలో మాస్కులు శానిటైజర్లు ఈజీగా అమ్ముడుపోయాయి ఎవరు పెట్టినా అనేది అమ్ముడుపోయాయి కానీ ఆఫ్టర్ కోవిడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముడు పోవాలంటే పోదు ఎందుకు కాలం అప్పుడు అనుకూలించండి కాలం అక్కడ అనుకూలించలేదు గోచార అన్ని కూడా ఏంటంటే కాలం ఎలా ఉందని చెప్పేది మరి మన పర్సనల్ చాట్లో ఏముంటుందంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో లగ్నం అంటే ఈ జీవుడు యొక్క తత్వం ఆ మనిషి యొక్క తత్వం దగ్గర నుంచి ఆ మనిషి ఏం చేస్తే బాగుంటాడు అనేది లగ్నంలో ఉంటాయి మీరు ఏ మార్గంలో అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానా బిజినెస్ చేయడం ద్వారానా ఇంట్లోనే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారానా లేకపోతే మీడియేటింగ్ ద్వారానా ఏ మార్గంలో మీకు ధనం వస్తుంది అనేది సెకండ్ లాట్ చెప్తాడు అది మీ పూర్వజంలో చేసుకునేటువంటి పుణ్యం ఆధారంగా పలానా ఫలానా ప్లానెట్కి వచ్చి ఆ ప్లానెట్ రిలేటెడ్ సంబంధమైన రీడింగే ఆస్ట్రాలజీ అలాగే అన్నదమ్ములతో ఉండే రిలేషన్స్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తుంటారు ఎందుకు ముందు సాగట్లేదు అన్ని కూడా థర్డ్ హౌస్లో ఉంటాయి మీరు ఏం చదువుకుంటే మంచిది చాలామంది పిల్లలకు చూడండి వాళ్ళకి పలాన చదివిస్తారు కానీ వాళ్ళు తీరా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అందులో సెట్ అవ సెటిల్ అవ్వలేక ఇంకొక సబ్జెక్ట్ తీసుకొని దాంట్లో వాళ్ళు మన మరల నిష్ణాతులై ఇన్ని సంవత్సరాలు చదివినంత వేస్ట్ అయిపోతుంది సో ఫోర్త్ లాడని బట్టి మీరు ఏం చదవాలి ఏ డైరెక్షన్ గృహంలో ఉంటే మంచిది మీ మదర్తో ఉండే రిలేషన్స్ మీరు ఎప్పుడు వాహనం తీసుకుంటే మంచిది ఎప్పుడు గృహం తీసుకుంటే మంచిది ఇవన్నీ ఫోర్ హౌజ్లో ఉంటాయి పంచమంలో మీ ఇమ్యూనిటీ సొంత సొంతానికి సంబంధించిన విషయాలు సొంతం ఏం చేస్తారు అభివృద్ధి అవుతారు ఫ్రెండ్స్తో మీరు ఎంతవరకు ఉండొచ్చు ఎలాంటివి చేయొచ్చు అలాంటివి చేయకూడదు అలాగే రుణరోగ శత్రువులు అని సిక్స్త్ హౌస్లో ఉంటుంది సో సిక్స్త్ హౌజ్ని బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎటువంటి రుణాలతో ఎక్కువగా మీరు ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది శత్రుత్వాలు ఎప్పుడు వస్తాయి ఆ శత్రుత్వాలు తగ్గడానికి ఏం చేయాలి సో ఎప్పుడు కూడా సిక్స్త్ హౌస్ డియాక్టివ్ అయిపోవాలంటే ఫిఫ్త్ హౌస్ మనం యాక్టివ్ చేయాలి ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే అసలు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇవాళ రేపు సొసైటీలో వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి ముఖ్యమైన కారణం కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేసుకోవాలి అది పూర్తిగా తప్పు థర్టీ సిక్స్కి ఎయిటీన్ వచ్చే చేసేస్తున్నారు అది పూర్తిగా తప్పు అసలు మీ పర్సనల్ చార్ట్లో పాయింట్స్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ చూపిస్తాయి అసలు మీ జాతకంలో ఎప్పుడు వివాహం చేసుకోవాలి వాట్ ఈస్ ద రైట్ టైం అంటే ప్రతి వ్యక్తికి కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కొంతమంది సిక్స్టీన్ ఇయర్స్కి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బట్ ఒక యుక్త వయసు నుంచి ఒక ఏజ్ వరకు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కూడా ఫైవ్ టైమ్స్ ఆల్మోస్ట్ త్రీ టు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి వివాహ యోగం అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది అసలు అది ఏ ఇయర్స్ లో ఫామ్ అవుతుంది ఏ ఇయర్ లో చేసుకోకూడని సమయాలు ఉన్నాయో తెలుపుతుంది మన జ్యోతిష్ శాస్త్రం అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాడు అసలు డిమాండ్ లేనటువంటి సమయంలో బిజినెస్ పెట్టి నాకు బిజినెస్ కలిసి రాదంటే అలా మే తర్వాత మనం స్కూల్ బుక్స్ లేకపోతే బ్యాగ్స్ స్కూల్ డ్రెస్లో అమ్ముదాం అనుకుంటున్నాం జూన్లోను జూలైలోను అయ్యో ఏమిటోరండి స్కూల్ బుక్స్ అసలు ఎవరు కొనట్లేదు బ్యాగ్స్ ఎవరు కొనట్లేదు స్కూల్ డ్రెస్ ఎవరు కొనట్లేదు అంటే ఆల్రెడీ స్టార్టెడ్ నువ్వు మే ముందు అంటే జనవరిలోనే ఫిబ్రవరిలో ఉంటే నువ్వు కొంటారు అలాగే నీ పర్సనల్ చాట్లో ఎప్పుడైతే నీకు వివాహం చేసుకునే యోగం ఉంది ఎవరితో చేసుకుంటే బాగుంటుంది నీ జన్మజాతకంలో ఏమైనా టూ మ్యారేజ్ యోగాలు ఉన్నాయి దానికి నువ్వు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి పర్సన్ నీకు ఖచ్చితంగా వస్తారని దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అగ్రెసివ్గా వాళ్ళ సున్నితంగా వాళ్ళ మనీ మైండెడ్ కాస్త ఎక్కువ తెలివితేటలు వాళ్ళ అబద్ధాలు చె అన్నీ వస్తున్నాం సో అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి అలాగే అదొకటే కాకుండా వృత్తి కానివ్వండి వ్యాపారం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి విదేశాలకు వెళ్ళడం కానివ్వండి ఇలాంటి అన్ని అంశాలు కూడా చాలా స్పష్టంగా మనం ఇందులోకి వెళ్తే ఈ పని చేస్తే హ్యాపీగా ఉంటాము ఎందుకంటే ఫైనల్గా అందరికీ కావాల్సింది హ్యాపీనెస్ సో హ్యాపీగా అనేటువంటి విషయాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి నీ పూర్వజం కర్మ ఏమిటి ఎందుకు నీకు ఇన్లాస్తో గొడవలు వస్తున్నాయి ఎందుకు నీ తమ్ముళ్ళతో గొడవలు వస్తున్నాయి లేకపోతే అక్కలతో గొడవలు వస్తున్నాయి దానికి రెమెడీ ఏమిటి నువ్వు ఎటువంటి చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద వేలు లక్షలు ఖర్చు పెడితేనే నీకు రెమెడీ అవుతుందని లేదు చిన్న నామస్మరణ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చొని రిలేటివ్స్ తో గొడవలు వస్తున్నాయి ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష అధి గంతరాయనం లేదండి ఎంతో కెరియర్ లో ఎంత ఇబ్బంది పడుతున్నా రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జాతాయి రాజభాయి ఇలా అనేకమైనటువంటి లలితా సహస్ర నామాల నుంచి తీసుకొని మనం రెమెడీ చేసుకోవచ్చు మాత్రేమ